Khammam జిల్లా మున్నేరు వరద ఉధృతిని పరిశీలించారు నగర మేయర్ నీరజ. వరద ఉధృతితో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. మంత్రులు భట్టి, పొంగులేటి, తుమ్మల ఆదేశాల మేరకు సహాయక చర్యలు చేపట్టారు. మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలు అధికారులకు సహకరించి పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని చెప్పారు. ఇరిగేషన్, మున్సిపల్, పోలీస్, రెవెన్యూ శాఖల అధికారులతో ముందస్తు సహాయక చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఖమ్మం జిల్లా మున్నేరు వరద ఉధృతిని పరిశీలించారు నగర మేయర్ నీరజ. వరద ఉధృతితో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. మంత్రులు భట్టి, పొంగులేటి, తుమ్మల ఆదేశాల మేరకు సహాయక చర్యలు చేపట్టారు. మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలు అధికారులకు సహకరించి పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని చెప్పారు. ఇరిగేషన్, మున్సిపల్, పోలీస్, రెవెన్యూ శాఖల అధికారులతో ముందస్తు సహాయక చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఖమ్మం జిల్లా మున్నేరు వరద ఉధృతిని పరిశీలించారు నగర మేయర్ నీరజ. వరద ఉధృతితో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. మంత్రి భట్టి, పొంగులేటి, తుమ్మల ఆదేశాల మేరకు సహాయక చర్యలు చేపట్టారు. మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలు అధికారులకు సహకరించి పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని చెప్పారు. ఇరిగేషన్, మున్సిపల్, పోలీస్, రెవెన్యూ శాఖల అధికారులతో ముందస్తు సహాయక చర్యలు తీసుకున్నామని చెప్పారు. ఖమ్మం జిల్లా మున్నేరు వరద ఉధృతిని పరిశీలించారు నగర మేయర్ నీరజ. వరద ఉధృతితో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. మంత్రులు భట్టి, పొంగులేటి, తుమ్మల ఆదేశాల మేరకు సహాయక చర్యలు చేపట్టారు. మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలు అధికారులకు సహకరించి పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని చెప్పారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి భూపాల్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. భూపాల్, చెప్పండి, ఖమ్మం జిల్లాలో పునరావాస కేంద్రాల ఏర్పాటుకు ప్రజలు సహకరిస్తున్నారా? చర్యలు ఏ విధంగా సహాయపడుతున్నారు? ఏ విధంగా జరుగుతుంది అక్కడ?
ప్రస్తుతం ఖమ్మం మున్నేరు వద్ద మనం ఉన్నాం. మున్నేరు ఉధృతిని కూడా ఒకసారి మనం చూడవచ్చు. ప్రధానంగా గత ఏడాది వచ్చిన మున్నేరు ఉధృతి నేపథ్యంలో ఈసారి కూడా మున్నేరు ఉధృతి అంటే కొంత భయాందోళన అయితే ఇక్కడ ప్రజల్లో ఉన్నది. ప్రధానంగా ప్రస్తుతం మున్నేరు పద్దెనిమిది పాయింట్ ఐదు అడుగుల వద్ద ఉంది. అంటే పంతొమ్మిది అడుగులకు దరిదాపులకు ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ మున్నేరు వరద ఎక్కువ ఆకేరు, అదేవిధంగా మున్నేరు, ఈ రెండు నదులు ఒకేసారి కలిసి వస్తుంటాయి. ఈ రెండు ఆకేరు వచ్చి మున్నేరులో పడుతుంది. ఈ మున్నేరు తీవ్రత కూడా పెరుగుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ మున్నేరుకు సంబంధించి చుట్టుపక్కల అన్ని అంటే పక్కల గ్రామ చుట్టుపక్కల అన్ని కూడా ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లన్నీ కూడా పునరావాస కేంద్రాలకి పంపించడం పంపించడం ఇప్పటికే జరిగింది. కొంతమందిని పంపించారు. అదేవిధంగా అంటే గత ఏడాది వచ్చిన నేపథ్యంలో ఇప్పటి ఈసారి కూడా స్టార్టింగ్ నుంచి ఇప్పటికీ నాలుగైదు సార్లు మున్నేరు వచ్చిన పరిస్థితి ఉంది. ఆ ఇటువంటి పరిస్థితుల్లో మున్నేరుకు సంబంధించి పునరావాస కేంద్రాలు ఎలా ఏర్పాటు చేస్తున్నారు మన దగ్గర తహసీల్దార్ సైదులు గారు ఉన్నారు. మీరు చెప్పండి, ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఈ వరద నేపథ్యంలో?
ఇప్పుడు ఈ మున్నేరు వాగుకు సంబంధించి ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఫస్ట్ వాళ్ళందరినీ మనం అప్రమత్తం చేయడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని సామాన్లు కానీ విలువైన వస్తువులను సర్దుకొని పెట్టుకున్నారు. అయితే ఫ్లో ఏదైతే మనకి ఎఫెక్ట్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఉన్న కాలనీస్ మనం ఇది బొక్కలగడ్డ కానీ మన మోతీనగర్ మనం రెడీ పెట్టుకున్నాం. అయితే దీంట్లో ఇంకా మనకు ఇప్పటివరకు ఉన్న ఫ్లో ప్రకారం ఫ్లో ప్రకారం ఇప్పుడు నెక్స్ట్ స్టేబుల్గా ఉంది. నెక్స్ట్ ఫ్లో పెరిగే అవకాశం లేదు. సో వాళ్ళనైతే ఒక నాలుగు ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది. వాటిని మనం నయాబజార్ స్కూల్లో రిహాబిలిటేషన్ సెంటర్ పెట్టడం జరిగింది. అక్కడ అన్ని సౌకర్యాలతోటి అన్ని ఏర్పాటు చేసినాం. వాళ్ళందరూ రిహాబిలిటేషన్ సెంటర్లో అందరూ ఉన్నారు, నాలుగు ఫ్యామిలీస్ ఉన్నారు. రిమైనింగ్ వాళ్ళు ఎవరైనా ఇంకా ఎఫెక్ట్ అవ్వాలంటే వాళ్ళు కూడా మనం వాళ్ళు తీసుకొచ్చి అక్కడ పెట్టడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంతా సిబ్బంది అంతా రెడీగా ఉన్నారు. ప్రజెంట్ అయితే ఫ్లో ఇంకా పెరగట్లేదు, ప్రజెంట్ స్టేబుల్గా ఉన్నది.
ఇది మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మున్నేరుకు సంబంధించిన మనం చూస్తున్నాం. ప్రధానంగా చాలా పైకి భాగానికి కూడా పై భాగానికి కూడా నీళ్లు వచ్చిన పరిస్థితి ఉంది. వాస్తవానికి ఈ ఒక్కరోజే పది అడుగుల మేరకు కూడా పెరిగిన పరిస్థితి. ఉదయం ఇంత తీవ్రత లేదు. అయితే పది అడుగుల దగ్గర నుంచి ఒక్కసారిగా పెరిగిన పరిస్థితి. మధ్యాహ్నం కూడా మధ్యాహ్నం వరకు చాలా స్పీడ్గా పెరిగింది. అయితే పద్దెనిమిది అడుగులకు వచ్చిన తర్వాత పద్దెనిమిది అడుగుల నుంచి పంతొమ్మిది అడుగుల మధ్య మాత్రం కొంత స్లోగా పెరుగుతున్న పరిస్థితి ఉంది. ఎగువన అంటే మహబూబాబాద్ జిల్లా డోర్నకల్లో పదహారు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో అక్కడి నుంచి వస్తున్న వరద అంతా కూడా ఆకేరు మీదకి వచ్చింది. ఆకేరు నుంచి ఇటు మున్నేరుకు వస్తుంది. ఇప్పటికీ ఆకేరు ప్రాంతంలో అంటే ప్రధానంగా ఇటు ఖమ్మం నుంచి మహబాద్ ఏరియా ఈ ప్రాంతానికి వెళ్లే వాహనాలను అన్నిటి కూడా నిలిపివేసిన పరిస్థితి. ఎందుకంటే ఆకేరు స్పీడ్గా రావటం, ఆ స్పీడ్గా వస్తున్న నేపథ్యంలో గతంలో కూడా చాలా పెద్ద స్థాయిలో అంటే గత సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటి అర్ధరాత్రి నుంచి ఒకటో తారీఖు వరకు సెప్టెంబర్ ఒకటో తారీఖు నాటికి వచ్చిన వరద వల్ల ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లా కేంద్రాన్ని ముంచెత్తింది మున్నేరు. అనేక ప్రాంతాల్లో తీవ్ర నష్టం వాటిల్లింది. దాదాపు అప్పుడు నూట యాభై కోట్లకు పైగా ఖమ్మం నగరంలో నష్టం వాటిల్లింది అనేది అంచనా. అంటే అటువంటి వరద ఉధృతి వచ్చింది. అయితే ఈసారి ఈసారి ఇప్పటికీ నాలుగైదు సార్లు మున్నేరుకు మాత్రం వరద వచ్చింది. కానీ ఇంత స్థాయి వరద, ఇంత పెద్ద వరద మాత్రం ఇదే రావటం. అయితే తుఫాను ప్రభావంతో తుఫాను ప్రభావం నిన్నటి వరకు ఉన్న దిశ మళ్ళీ మార్చుకుంది, తెలంగాణ వైపు వస్తుందని చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఖమ్మం, మహబూబాబాదు, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం ఈ మూడు ప్రాంతాల మీద ప్రభావం చూపిస్తుందని చెప్పిన పరిస్థితి. అయితే ఇప్పటివరకు అయితే మధ్యాహ్నం నుంచి ఈ మున్నేరు ఆకేరు పరివాహక ప్రాంతంలో మాత్రం కొంత వరద అంటే వర్షం తగ్గింది. ఆ నేపథ్యంలో వర్షం తగ్గడం ద్వారా వరద ఉధృతి కూడా కొంత తగ్గొచ్చు అనేది అధికారులు అంచనా ఇస్తున్నారు. ఇకపోతే వైరా సమీపంలో వైరా సమీపంలో ఈరో ఈరోజు మధ్యాహ్నం వాగులోకి డీసీఎం కొట్టుకపోయింది. ఆ కొట్టుకపోయిన ఘటనలో అశ్వరావుపేటకు సంబంధించిన డ్రైవర్ డ్రైవర్ గల్లంతయ్యాడు. ఆయన గల్లంతైన ఆయన కోసం ఎన్డీఆర్ఎఫ్ శ్రేణులు అంటే గాలింపు చర్యలు చేపడుతున్నారు. అయితే దాని యువతల ఇంకో పగిడేరు వాగు ఉంది. ఆ పగిడేరు వాగు కూడా పొంగటంతో ఆ ప్రాంతానికి మొత్తం ఇరవై గ్రామాలకు పైగా ఇటు అంటే వైరా, కొనిజర్ల, అదేవిధంగా ఏనుకూరు ఈ మండలాలకు సరిహద్దులు అనేక గ్రామాలకి రాకపోకలకి అంతరాయం ఏర్పడింది. అదేవిధంగా చిన్న చిన్న ప్రాంతాలకు కొంత ఇబ్బందులు జరిగినప్పటికీ మొత్తం వర్షం ప్రభావం ఎక్కువగా అటు అశ్వరావుపేట, సత్తుపల్లి, అదేవిధంగా ఖమ్మం ఖమ్మం నగరంలోనే ఎక్కువగా గత రాత్రి నుంచి వర్షం అయితే కురిసిన పరిస్థితి. ఉదయం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఈ వర్షం ఎక్కువగా ఖమ్మం నగరంలోనే కురిసినది. దానివల్ల కొంత వరద మున్నే ఈ ఖమ్మం నగరంలో కురిసిన వర్షం కూడా వర్షం కూడా ప్రధానంగా మున్నేరు వైపే వస్తూ ఉంటుంది. ఈ ఈ పరిస్థితిలో ఇప్పుడున్న ఈ వరదని ఇప్పుడైతే స్టేబుల్గా ఉందని అధికారులు చెప్తున్నారు. ఇది అంతేవిధంగా వీళ్ళందరినీ కూడా పునరావాస పునరావాస కేంద్రాలకైతే ఎక్కడ ఎఫెక్ట్ ఉంటే ఆ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళు మాత్రం పునరావాస కేంద్రాలకు ఇమీడియట్గా తరలిస్తామని చెప్తున్నారు. అయితే గతంలో వచ్చిన వరదల నేపథ్యంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల నేపథ్యంలో పునరావాస కేంద్రాలకు వెళ్ళటానికి కూడా ప్రజలైతే సంసిద్ధతని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ సమస్య వరద ముంపు వస్తే ఎటు ఎట్లా ఉంటుందో వాళ్ళకి వాళ్ళకి విషయం తెలిసి ఉంది కాబట్టి ఆ నేపథ్యంలో పునరావాస కేంద్రాలకి తరలి వెళ్ళటానికి కూడా సిద్ధంగానే ఉన్నారు. Priya.
Right Bhupal, thanks for the update.